అరే సార్ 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 వద్దు సార్, ఆ సూట్ కేసు మాత్రం పారేయకండి సార్, ప్లీజ్.
అల్లరి చేస్తా, బయటికి వెళ్ళి చూడండి రా, బయటికి వెళ్ళి చూడండి.
సార్ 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 వద్దు, పారేయకండి సార్. ఏంటి సార్ కొట్టారు సార్, పాపం సార్ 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 మోడ మోడ పర్లేదు సార్, ప్లీజ్ పారేయకండి
వెళ్ళు. రాత్రి పీకల దాకా తాగొచ్చి నన్నే కొడదాంట్రా.
సార్. సార్
నడవండి, నడవండ్రా. నడవేసి లాగారండి, నడు, నడవండ్రా బయటికి.
క్షమించండి అది కాదు సార్, ప్లీజ్ ప్లీజ్.
మాల మీరు పోండ్రా. నడవండి. ఈ యాక్టింగ్ రోడ్డు మీద చేయరా.
చొక్కా తిరుగుతుంది సార్. వాస్తవం ఏంటయ్యా, బండి నడుము విరిగితే?
ఓరి నీ ఎంకమ్మ, మెడ పెట్టుకొని గెడతావురా?
వంటింటో పచ్చడి రుబ్బుకున్న నాయాలవి నువ్వు కూడా నా మీద రెచ్చిపోతావంట్రా. రోకలతో కొడతాను రే.
ఏంటన్నా ఏంట్రా ఈడు పంపించేది? మన పద పదండ్రా.
వారి మీ బతుకులు చెడా, కడుపు నిండా తాగొచ్చి నన్ను ఏరా అంతం. బాత్రూంలో పొలాలు వదిలి పెడతారా? పెద్ద పెద్ద మేకులు కొడతారా? ఇప్పుడు బజార్ను పడ్డారుగా, పిచ్చోళ్ళు అనుకుని ఒక్కొక్కళ్ళు చెప్పులు తీసుకుని కొడతారా?
సెలవా? ఎందుకు?
మీరు మా ఇంటికి వచ్చి నానా రభస్ చేశారు కదండి.
గాడిద గుడ్డు రభస్ చేసింది నేను కాదు, నువ్వు.
అదే నేను రభస్ చేశాను కదండి, దాంతో మా ఇంటి ఓనర్ గారి కోపం వచ్చి నేను ఖాళీ చేయకపోతే ఆత్మహత్య చేసుకుంటానన్నారండి. నాకు హత్యలు ఆత్మహత్యలు అంటే పరమ చిరాకు కదండి, అందుకని ఇల్లు ఖాళీ చేస్తానండి. సామాన్లేమో కాదండి, మీరు అలా చేయకూడదని చెప్పారు కదండి, అందుకని ఇంతవరకు ఇల్లు దొరకని కారణంగా ఓ జోడెడ్ల బండి ఒకటి అద్దెకు తీసుకుని సామాన్లన్నీ దాంట్లో సెటప్ చేశానండి.
ఎదురింటి మీదకి ఇసేసావు అవునా?
ఇప్పుడే ఎడ్లను మేతకు వదిలి మీ కారు పక్కనే నా బండి పెట్టానండి, చూస్తారండి.
ఏమిటా చూసేది గాడిద గుడ్డు? అయినా ఆ బండిలో ఛత్రపతి శివాజీ వాడిని కత్తులు, ఔరంగజేబు వాడిని దుస్తులు ఉన్నాయా? నీ బోర్డు సామానేగా. పైగా నా కొత్త మారుతి గారి పక్కన నీ చెత్త ఎడ్ల బండి, అది నేను చూడాలి.
ఆ చెత్త బండి కాదండి, కొత్త బండి. మీ తెల్లటి కారు కదండి, నాది పచ్చటి బండి అండి. మొన్నే పశువుల పండుగ రంగేసినట్టున్నాడు. అన్నట్టు పశువుల పండగ మొన్నే కదండి, మీ ఇంట్లో ఒక్క పశువు కూడా లేదా అండి?
ఇండైరెక్ట్ గా నా బండ కూతురునేగా విక్రిస్తున్నావు. Get out.
మీరు సెలవిస్తే నేను వెంటనే గెట్అవుట్ అయిపోతానండి. కానీ నేను చెప్పేది ఏంటంటేనండి,
ఒరే నాయనా, చెంచాతో నా మెదడు తినేకరా బాబు. నీకెన్ని రోజులు కావాలంటే ఎన్ని రోజులు ఇస్తాను, వెళ్ళు ప్లీజ్.
Thank you sir.
ఏండి ఈ గదికి ఇది బాత్రూమ్ అండి.
బాగుందయ్యా, బ్రహ్మాండంగా ఉంది. అది కూడా తక్కువే. చూడు, ఇది ఒక్కటిచ్చిన చాలు, మీ అందరం అడ్జస్ట్ అయిపోతాం. మళ్ళీ ఇంకేవో తలనొప్పి రూల్స్ చెప్పకుండా మాకు ఓకే చేసేవయ్యా.
రూల్స్ గీల్స్ నేను ఎందుకు చెప్తానండి, అమ్మగారు చెప్తారు, ఫాలో అవ్వండి.
నమస్కారం అండి.
నమస్కారం. ఏరా చిట్టి, ఇల్లు చూపించావా?
చూసానండి, చాలా బాగుంది. అడ్వాన్స్ రేపు పొద్దున్న తీసుకొచ్చిస్తాను.
నాకు డబ్బు ముఖ్యం కాదు బాబు. ఇల్లు చూడగానే అద్దెకిచ్చుకోవాల్సిన అవసరం మాకు లేదని నీకు అర్థమయ్యే ఉంటుంది. కూర్చోండి.
Thank you.
నాకు కావాల్సింది మనుషులు, వాళ్ళ పద్ధతులును.
పద్ధతుల్లో మేము ఫస్ట్ క్లాస్ అండి. మేమందరం కోరుకొండ సైనిక్ స్కూల్లో చదువుకున్న వాళ్ళం. చెప్పాలంటే కుడి ఎడంగా మీ అందరం మిలిటరీ డిసిప్లిన్ మెయింటైన్ చేస్తా ఉంటే నమ్మండి.
సంతోషం. అసలు ఇప్పటి వరకు నేను ఎవరికి ఇల్లు అద్దెకి ఇవ్వలేదు బాబు. ఇప్పుడైనా ఇస్తున్నాను అంటే అద్దె కోసం కాదు, ఆసరా కోసం. నాకున్నది ఒక్కతే ఆడపిల్ల, మగ దిక్కులేని సంసారం. లంకంత కొంపలో ఇద్దరం ఉండడం కష్టంగా ఉంది. ఏదైనా ఒక మంచి కుటుంబానికి ఇస్తే తోడుగా అండగా ఉంటారని ఆశ.
అంటే ఫ్యామిలీకే?
అవును, ఫ్యామిలీకి ఇస్తాం. చెప్పలేదా వాడు? ఏరా,
మర్చిపోయానండి.
ఫ్యామిలీకే తప్ప ఎవరికి ఎట్టి పరిస్థితుల్లోనూ ఇల్లు ఇవ్వనని ముందే చెప్పానా?
దాందే ఉందండి, మేము ఫ్యామిలీ టైపే. రేపు వచ్చి అడ్వాన్స్ ఇస్తాను, ఈలోగా ఎవరికి మాట ఇవ్వకండి.
మళ్ళీ చెప్తున్నాను బాబు, నాకు డబ్బు ముఖ్యం కాదు.
అర్థమైందండి, వెళ్ళొస్తానండి.
మంచి.
అన్ని టాప్ రా, సూపర్ అనుకో.
ఇల్లు టాపు, గాలి వెలుతురు, సూర్యరశ్మి అన్ని టాపే. నీ ఎంకమ్మ ఇప్పటికి ఈ విషయం వంద సార్లు చెప్పావు. అన్ని చెప్పాక ఫ్యామిలీకి తప్ప ఇంకెవరికి ఇవ్వరంటావు. ఇంకెందుకు డిస్కషన్?
వాళ్లే కాదురా, ఏ కొంపకెళ్ళినా ఫ్యామిలీ లేనిది ఇల్లు అద్దెకివ్వనంటున్నారు అబ్బాయి.
ఒరేయ్, ముందా పొయ్యి వెలిగించరా, నా కడుపు మండిపోతుంది ఆకలితో.
ఏం పెట్టి వెలిగించమంటావురా నీ ఎంకమ్మ?
ఒరేయ్, విగ్గు పీకేసేవేంట్రా?
ఇంకేం మిగిలింది పీకడానికి? బతుకు రోడ్డును పడ్డాక కాలికి బూట్లు, నెత్తికి విగ్గు కూడా మన ఫేసులకి.
ఒరే బ్రహ్మ, పోలీసోడు వచ్చేలోగా మనం ఇక్కడి నుంచి బండి కదిలించడం బెటరు. ముందు పని కానీ. ఇది పట్టుకో.
ఎన్ని రోజులు ఈ పార్క్ లో నిద్రపోతావు కానీ నాకు మాత్రం అవమానంగా ఉందిరా.
మామూలు అవమానం కదరా నీ ఎంకమ్మ. నిన్న నేను ఇక్కడ కూర్చొని వంట చేస్తుంటే ఇద్దరు ముసలోళ్ళు వచ్చి నాయన సూదులు చెక్క దువ్వలు ఉన్నాయని అడిగారు, నక్కలాలం అనుకుని.
నువ్వు ఇంకా బెటరు. మొన్న రాఘవ నదిలో స్నానం చేస్తుంటే ఇద్దరు కుర్రాళ్ళు వచ్చి మా ఇంట్లో ఎలుకలు ఉన్నాయి పడతావని అడిగారట, ఎలుకలు అనుకుని.
ఒరే ఒరే ఒరే, ఆ సీన్లో తప్పు వీడితేరా. వీడు గోచి కట్టుకుని ఆ నదిలో స్నానం చేస్తుంటే నా కళ్ళకే ఖచ్చితమైన సూచన వాళ్ళ కనిపించాడు. మరి ఆడియన్స్ డౌట్ రాదా?
రే, ఆడియన్స్ అంటే గుర్తొచ్చింది, సాయంకాలం రవీంద్ర భారతిలో మీ గురుగారు నాటకం రా, వెళదామా?
మన బతుకే ఒక బ్రహ్మంగారి నాటకం అయిపోయింది నీ ఎంకమ్మ. మన ఫేసులకి వేరే నాటకాలా? ఎవడో కూడా వచ్చి ఉడతలు పట్టే కార్యక్రమానికి పిలవకముందే మనం ఇక్కడి నుంచి బయలుదేరడం మంచిది. లే లేరా లే, టిక్కు టిక్కు మరి ఎస్ఎఫ్ కోసుడు కూర్చున్నా. లే లే.
రే బ్రహ్మ, మీరు ఇక్కడే ఉండండి రా, నేను వెళ్ళి మా గురుగారిని కలిసి వస్తాను.
ఆహా, పురుషుడైండి కూడా స్త్రీ పాత్రను అత్యద్భుతంగా పోషించిన నాట్య కళా కోవిదుడు శ్రీ కళాకృష్ణ గారు. మగ పుట్టక పుట్టి మగవాళ్ళలా బ్రతకడానికే మనం చేస్తుంటే ఆడదాని గెట్టపులో అదిరిపోతున్నాడు కదరా.
మనకి ఇల్లు దొరికిందా?
బడ్డు జాగ్రత్తగా దిగునానా, వేలు పట్టుకుని.
మళ్ళీ మళ్ళీ దీన్ని ఎందుకు నొక్కుతున్నారు?
దాన్ని హార్న్ అంటారు. అది నొక్కితే బాగుంటుంది. నీకు ఇప్పుడు తెలియదులే, పెద్ద అయ్యకి తెలుస్తుంది. జాగ్రత్తగా.
ఆగండి ఆగండి, కొత్తగా ఇంట్లోకి వచ్చేటప్పుడు ముందు మీరు రాకూడదు, మీ ఇంటి దీపాన్ని పిలవండి.
మట్టి బురక తట్టలేదు. ప్రేమ, ముందు నువ్వురా. పిన్ని గారు, నా భార్య ప్రేమ.
నమస్తే.
దీర్ఘ సుమంగళీ భవ.
నో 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 నో, ఈ దీర్ఘాలు సుమంగళులంటే నాకు బెజవాడలో ఎండాకాలం చెప్పులు లేకుండా నడిచినంత మంట. జస్ట్ అమెరికన్ స్టైల్లో విష్ ఆల్ the best అంటే సరిపోలా?
ఎవరండి పిట్టల ద్వారా?
ఈయన మా ఆయనకి ఫాదర్, నా గాడ్ ఫాదర్. ఇండియాలో పుట్టి అమెరికాలో పెరిగి ఇథియోపియాలో తిరిగి
మూడు రంగుల జెండా మీద ఉన్న మమకారంతో నేను ఇండియాలో సెటిల్ అయ్యాను. నేను అమెరికాలో ఉన్నప్పుడు ఇండియా గురించి ఏం చెప్పేవాడినో తెలుసా?
నాన్నా నాన్నా,
ముందు కుడికా లోపల పెట్టి రామ్మా.
డార్లింగ్, నా కుడికాలేది?
ఆటోలో ఉంది, తీసుకొస్తాను. నీ మొహం మండ, కుడి కాలంటే ఇది.
Son, I'm American, you are my son. No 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 no, కుడికాలంటే అది కాదురా, ఇది. సారీ, ఇది నడు పద.
ఏండి ఎవరిని పిలుస్తున్నారండి?
దేవుణ్ణి. మా మావయ్యకి దేవుడి పట్టం చూడగానే భక్తి పారవస్యంతో పూనకం వచ్చేస్తుంది.
ఆహా, ఎంత అదృష్టం. లోపలికి తీసుకువెళ్ళమ్మా.
అన్నయ్య, నేనెవరో వీళ్ళకి చెప్పు.
అలాగే నాన్న, వీడు నా తమ్ముడు, మూడో తరగతి చదువుతున్నాడు.
ఎన్నేళ్ళ నుంచండి?
మూడేళ్ల నుంచి.
అయితే ఈ మనిషికి ఎన్నేళ్ళండి?
ఏమిటి పసిగుడ్డును పట్టుకుని మనిషి అంటావా? వీడిని ఈడ్చి తన్నా పదేళ్లుండవు.
పాపం, చిన్నప్పుడు ఎరకపోయి ఎరువులు తిని ఇలా ఏపుగా ఎదిగిపోయాడు.
నీకు పిల్లలేరమ్మా?
ఆ
ఎందుకు లేరమ్మా, ముందుగా ముగ్గురు బయటపడ్డారు, చచ్చారు. అప్పటి నుంచి మా వాడు పిల్లల కోసం ప్రయత్నం చేస్తూనే ఉన్నాడు.
తప్పకుండా పుడతారు. మా ఇల్లు లక్ష్మీ నిలయం. ఈ చిట్టి తల్లికి మహాలక్ష్మి పుడుతుంది.
ఆ గ్యారంటీ నువ్విస్తే ఎలాగమ్మా, మా వాడిస్తే ఓకే.
నా ప్రయత్నం నేను చేస్తూనే ఉన్నాను, ఇదే ఇంకా గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం లేదు.
ఏమండి, నన్ను అలా అవమానించకండి. దానికి నా వంతు కృషి నేను చేస్తూనే ఉన్నాను కదండి. నాకు రాణి రుద్రమదేవి లాంటి ఓ ఆడపిల్ల పుట్టే తీరుతుందండి. ఆ బాధ్యత నా మీద వదిలేసి మీరు నిశ్చింతగా నిద్రపోండి.
వాడు నిద్రపోయి నీ కడుపున కాయగాస్తే అమెరికాలో అయితే ఓకే, కానీ ఇండియాలో ఎలా? లవకుశ గుర్తొస్తుంది.
నాన్న లోపలికి వెళ్దామా?
ఓకే.
ఆ అమ్మాయి ముఖంలో లక్ష్మీ కళ ఉట్టి పడుతోంది.
అవునండి, మిగతా వాళ్ళందరూ కూడా చాలా సరదాగా ఉన్నారండి.
బా, కిటికీలన్నీ మూసేయండిరా.
మూసేంలే ఇప్పు.
బాబా, చిరాకు పుట్టించేదాన్ని చీరంటారు నాకు ఇప్పుడు తెలిసిందిరా. బాడీ అంతా మైదా పిండి పూసి పేపర్ అంటించినట్టు ఇంత టైట్ ఏమిట్రా? అసలు బతుకంతా ఈ ఆడవాళ్ళు ఎలా భరిస్తారో ఈ చీర ఫిట్టింగ్ ని.
ఏమిట్రా టాప్లెస్ అసహ్యంగాను? చిచి, ఇది కప్పుకో.
నా వయసును చూసి వీళ్ళంతా ఐస్ అయిపోతారు, శ్రీవారికి భయమా?
ఏడిసావు. నీలాంటిది నిజమైన పెళ్ళమైతే హరిశ్చంద్రుడి కన్నా ముందే అమ్మేసేవాణ్ణి.
అమ్మేస్తావా నీ అబ్బా?
నువ్వు నా మొగుడు కాదు పో. ఒరే రాఘవా, నువ్వు చెడ్డీ విప్పేసి ప్యాంట్ వేసుకుని రారా, నేను నీతో సెటిల్ అయిపోతాను.
ఆ మాట ఖాయం చేసుకురా, జీవితాంతం నీ కాఫీ టీవీలు ఫ్రీగా ఇప్పిస్తాను రా. ఒరే రాజా, పొద్దున్న నుంచి ఈ మోకాళ్ళ అరికాలుగా మార్చి నడుస్తా ఉంటే కారిపోతుందిరా చారు. ఏమైనా సరే ఈ బట్టలు మారిస్తే కానీ నాకు ఫ్రీగా ఉండదు అబ్బాయి.
బట్టలు మార్చినట్టు భార్యలు మారుస్తా ఉంటే భారతదేశంలో ఒప్పుకోరా నీ ఎంకమ్మ. కమిటీ పై అడ్జస్ట్ అయిపో.
ఏమిట్రా అడ్జస్ట్ అయిపోయేది? చిన్నప్పటి నుంచి నాకు చీకడం అంటే పరమ చిరాకు. పొద్దున్న నుంచి నా వేలు నేను చీకలేక చచ్చిపోతున్నాను అనుకో.
పోనీ నాది ఇస్తాను వేసుకోరా.
ఓరి నీ ఎంకమ్మ, గెటప్లో సిగరెట్ ఏంట్రా? పతివ్రతలు నిక్కరేసుకుని డిస్కో డాన్స్ చేసినట్టు.
అంటే గెటప్ మారినంత మాత్రాన సెటప్ మారిపోతుందా? నేను మొగాడిని, నాకు మొలతాడు చూసుకో.
రేయ్, ప్రస్తుతం నువ్వు వేస్తున్నది ఆడవేషం, పద్ధతులు మార్చాలరా.
బాగుందిరా. మొన్నేమో వేషం మార్చమన్నావు, ఇవాళేమో పద్ధతులు మార్చమంటున్నావు, రేపు పార్ట్లు కూడా మార్చమంటావు. ఇలాంటి పెచ్చ పెచ్చ వేషాలు నా దగ్గర కుదరవు.
అయ్యో
అందరూ రెడీనా?
ఏం చేస్తున్నారండి లోపల?
భార్యాభర్తలు అన్న తర్వాత లక్ష చేసుకుంటాం, మీకెందుకు?
అందరూ కాపీలు తాగండి.
Thanks పని మంచి గాలు, మీరు అక్కడ పెట్టేసి వెళ్ళిపోండి.
ఏమిటలా గాడిదలా ఓండ్ర పెడుతున్నావు? ఇలాంటివి నాకు గిట్ట వెళ్ళిపో.
ఎక్కడో సిగరెట్ వాసన వస్తుందండి. పంప తీసి మీరు కానీ కాల్చారండి? ఎందుకంటే మా అమ్మగారికి ఇలాంటి వాసనలన్నీ పడవండి.
పడకపోతే మీ అమ్మగారిని తాగొద్దని చెప్పు.
అయ్యి బాబోయ్ బాబోయ్, మంటలండి మంటలు. మీకు లోన ఎక్కడో మండిపోతుందండి.
అవును, నిన్ను చూస్తుంటే నాకు ఎక్కడో మండిపోతుంది. వెళ్ళ.
వెళ్తామండి.
కలుకుతా.
వద్దు నాన్న, విరోచనాలు అయిపోతాయి.
చలే వద్దునా.
అమ్మగారు, అమ్మగారు.
ఏమిట్రా కంగారు?
ఆ ఆడ మనిషి సిగరెట్ తాగెత్తుందండి.
ఏమిటి, ఆ పిల్ల సిగరెట్లు తాగుతుందా?
నిజమండి.
వాళ్ళు చెప్పే మాటలు విని వాళ్ళు ఎంతో మంచి వాళ్ళు అనుకున్నాను. ఇలాంటి అలగా జనం మన ఇంట్లో ఉండడానికి వీలేదు. ఇప్పుడే ఖాళీ చేద్దాం పదా.
రండి చూడండి.
గౌరీ మముగన్న తల్లి మా మనవి దయతో వినవమ్మ మంగళ గౌరీ మముగన్న తల్లి, మంగళ గౌరీ మంగళ గౌరీ మంగళ. కొత్తిల్లు కదండి, దీపం వెలిగించి ధూపం వేస్తున్నాను.
పేడ బ్రాండ్ అగరవత్తులు వాసన ఎలా ఉంది చిట్టి?
గాడిదకి గంధపోసనేం తెలుస్తుందిలేండి.
అది కాదు అమ్మగారు.
నోర్మయ్, నిన్ను చుట్లు మానేరని చెప్తే వినకుండా నీ కంపెనీ మహాలక్ష్మి నీ అమ్మాయి మీద రుద్దాలని చూస్తావా? ఇంకెప్పుడైనా ఇలాంటి చెత్త కబుర్లు చెప్పావంటే నిన్ను చాంతారతో బాధేస్తాను వెధవా.
ఒకసారి నిజం చెప్పి చెప్పు తీసుకొట్టండి.
కొత్త ఆవకాయ పట్టాను, పంపిస్తాను, రుచి చూడండి.
అలాగే.
కొత్త ఆవకాయ, అయ్యో ఆవకాయ అంటే నాకు మహా ప్రాణం. అమెరికాలో ఉన్నప్పుడు టోటల్ గా ఆవకాయనే ఫాలో అయ్యేవాడిని. టిఫిన్ లో ఆవకాయ బద్ద, లంచ్ లో ఆవకాయ బద్ద, రాత్రి అయితే డిన్నర్ లో కూడా ఆవకాయ బద్దే. <laughs> ఏదుంటే అదే తినేవాడినిలే.
అమెరికాలో కూడా ఆవకాయ తయారు చేస్తారా అన్నయ్య గారు?
నో, అమెరికా పక్కన అనకాపల్లి అనే పల్లెటూరు ఉంది, అక్కడ తయారు చేస్తారు.
మా మావయ్య గారికి ఎప్పుడు అమెరికా గొడవే. మీరెళ్ళి ఆవకాయ పంపిస్తారా అంటే?
అలాగే పంపిస్తానమ్మా.
ఆంటీ గారిని చూస్తుంటే చనిపోయిన మా అమ్మగారు గుర్తొస్తున్నారండి.
నో, నాకు మాత్రం అమెరికాలో ఆండ్రూస్ అనే దేవత గుర్తొస్తోంది, అచ్చం అలాగే ఉంది.
దేవాలయం లాంటి ఇల్లు దొరకడం నిజంగా మన అదృష్టం. ఏరా, ఆతుకూరు అమలాపురం తప్ప మూడో ఊరు పేరు తెలియని నీకెందుకు అమెరికా గొడవ?
వేసింది ముసలోడు గెటప్పు, దాని తగినట్టు నోరు మూసుకుని కొంపలో పడండు, ఏ సమస్య ఉండదు.
అసలు ఆ సమస్య నాది కాదురా, నీది నీ ఎంకమ్మ. రేపటి నుంచి నువ్వు ఇదే గెటప్లో ఆఫీస్కి వెళ్ళాలి. రోడ్డు మీదకి వెళ్తే ముసలోళ్ళు ఏం లేస్తారో, కుర్రోళ్ళు కన్ను కొడతారో చూసుకో.
దాందేముందిరా, ఇలా వెళ్తాడు, మన కుక్కల పార్క్ లో గెటప్ మార్చుకుంటాడు.
ఏది కుక్కల పార్కులు, బట్టలిప్పి బట్టలు మార్చుకోమంటావు, అది కుక్కలు చూస్తుండగా. నీ అబ్బా, నీది కాకపోతే ఢిల్లీ దాకా దిగమంటావు.
అది కంకర్ రోడ్డు మీద.
నోర్మీరా, ఐడియా చెప్పింది వాడు, వేషాల మీద మోసపడింది మీరు. మధ్యలో మొగుడు వేషం వేసి గుడ్డు కొడుస్తూ నాకు పెడతారంట లింకు. మేము ఇంకా వేషాలే, నేను డైరెక్ట్ గా మొగుణ్ణి. ఎవరికైనా తెలిస్తే నాకు ఈ జన్మలో పెళ్ళవుతుందా?
నీ ఫేస్ తగిన ఫేస్ దొరుకుతుంది లేవా? బ్రహ్మ వాడిచారా?
వేసింది rich getup, America level buildup, తీరా చూస్తే లోపల వంట సెటప్. నీ ఎంకమ్మా, తప్పు మీది కాదురా. ఒరే తాత,
మహాశయ మత్తుగా మెత్తగా హత్తుకో మరిలు గొలుపు మందార వేళ. లలా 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 లలా.
మరులు గొలుపు మందార వేళ మహాశయ మత్తుగా మెత్తగా మరులు గొలుపు మందార వేళ.
స్వప్న, హాయ్ పుట్టి దేవత.
అరే, రాజా వాయిస్ లో ఉంది.
రై, నీకు అసలు బుద్ధుందిరా?
ఏ కాస్త కావాలా?
నార్మల్ అన్నపూర్ణమ్మ గారి అమ్మాయితో లవ్ ఆడతావా? కుట్టనుంటే
ఇండియాలో జరిగే విషయాలు నీకు చాలా తెలియవేమో. ఆ అమ్మాయికి నాకు మధ్య లవ్ క్లైమాక్స్ లో ఉంది బాబు.
అది బయట, ఇక్కడ నువ్వు నా భార్యవి.
అదే నా కర్మ.
ఏమండి ఏమండి
వచ్చింది, ఎలా మేనేజ్ చేస్తావు చెయ్యి, వెళ్ళు.
వస్తున్నా.
విక్కు పెట్టుకున్నాడు.
ఓ,
ఏమండోయ్
నువ్వెందుకు డార్లింగ్ భయపడతావు?
ఏమండి
నేనిస్తాగా ఒక మడత కాజా.
ఏమండి
వస్తున్నా. Hello dream girl, how are you?
మీరు?
నేను నేనే కొత్తగా శ్రీవారితో పాటు ఇంట్లో అడుగుపెట్టిన సౌభాగ్యవతిని.
మీ పేరు?
మన యువతి యువకుల్లో ఉండేదే ప్రేమ. బాగుందా?
మీకంటే మీ పేరే బాగుంది.
You silly
ray, getup advantage తీసుకున్న అమ్మాయితో ఎలా రెచ్చిపోతున్నాడు చూడు.
వాడికి నేను పెడతాను కదా పెద్ద లంబం.
నువ్వు కొంచెం తప్పుకోకూడలా?
స్మార్ట్ girl.
Hello young girl, I mister Bundi Brahmanandam from America. నిన్ను చూస్తుంటే చచ్చిపోయిన నా నాలుగో భార్య మూడో చెల్లెలు గుర్తుకొస్తోంది.
గతం ఎందుకు మావయ్యా?
<laughs> చూడటానికి నేను ముసలి వాళ్ళ కనిపిస్తున్నాను కానీ చాలా లేతవాణ్ణి. ఈ విషయం తెలుసా నీకు? మా బాబాయి బందర్లో తన డెబ్బై రెండో ఏట పండంటి బిడ్డను కన్నాడు. నాకెన్ని సిక్స్టీ టూ. అవునమ్మా, నీ జుట్టు పట్టుకుచ్చులా ఉంది, షీకాయ షాంపూనా?
మా మావయ్య కొంచెం చాదస్తపు మనిషి. అవును, ఏమిటమ్మా నిన్నంతా కనపడలేదు? పద, నా మంచం మీద పడుకుని నా శోభనపు కబుర్లు చెబుతాను.
నేను కూడా రానా?
నాన్న, తన ఆఫీస్ టైం అవుతుంది తెలుసా? ప్రేమ, నువ్వు త్వరగా రెడీ అవు.
పైపుల కంపెనీలో టైపిస్ట్ ఉద్యోగం. సాయంకాలం కలుస్తాను.
అలాగే. మీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి.
నాతోనా? కమాన్ బేబీ, మాట్లాడుకుందాం.
మావయ్య బాయ్.
అమ్మా నీ ఎంకమ్మ, అది నా లవ్వురా, నా ముందే దాన్ని పట్టుకుని.
మూసుకొని ఎంకమ్మ, నువ్వు అమ్మాయిని ప్రేమిస్తున్నట్టు మాకేం తెలుసురా? ఎవరో బోర్డు పెట్టావా? ఇంటికల్లా ఆవిడ కూతురు కదా అని చిన్న టచ్ ఇచ్చాను. రేపు వదిలే, ఎల్లుండి నుంచి సిస్టర్లా చూసుకుంటాను.
ఒరేయ్, ఇంకొక్కసారి ఆ అమ్మాయి కేసు కన్నెత్తి చూసావంటే నీ చేత ముసలాడేషం కాదు, కాళ్ళు చేతులు తీయించేసి పర్మనెంట్ గా కుంటోడి వేషం ఇచ్చేస్తాను. కాపెట్టు.
మళ్ళీ తెల్లారిందా నీ ఎంకమ్మ.